Hi friends, today special వచ్చేసి Bakery style లో లాగా రవ్వ కేక్ని అయితే చేశానండి. ఇదైతే బిగినర్స్ కూడా చాలా ఈజీగా సింపుల్గా చేసే ప్రాసెస్లోనైతే చూపించాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే recipe వచ్చేసండి కేక్ అండి, రవ్వ కేకు. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండేటట్టు అయితే చూపిస్తానండి. చాలా బాగుంటుంది. చూడండి, రవ్వ కేక్ కోసం అయితే నేను ఒక కప్పు నిండుగానైతే రవ్వ తీసుకున్నానండి. మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి ఒక కప్పు నిండుగా. ముప్పావు కప్పు వరకు అయితే పంచదార అండి. చూడండి, ముప్పావు కప్పు వరకు పంచదార అండి. కప్పుకు ముప్పావు కప్పు అయితే సరిపోతుందండి. మరి స్వీట్ ఎక్కువగా తినవద్దు అనుకున్నట్లయితే ఒక అరకప్పు వరకు అయితే వేసుకోండి. నేనైతే ఇప్పుడు ముప్పావు కప్పు వరకు అయితే వేస్తున్నానండి. ఫైన్ పౌడర్ లాగైతే చేసుకోవాలి. చూడండి, వెనీలా ఎసెన్స్ ఉంటే ఏం లేదండి, లేకపోతే మటుకు దీంట్లో ఒక రెండు మూడు యాలక్కాయలు అయితే వేసుకోండి. ఒకవేళ వెనీలా ఎసెన్స్ ఉంటే మాత్రం వెనీలా ఎసెన్స్ని వేసుకోండి. నేనైతే ఇప్పుడు యాలక్కాయ వేయట్లేదండి. వెనీలా ఎసెన్స్ లేకపోతే మటుకు యాలక్కాయ ఖచ్చితంగా వేసుకోండి. పౌడర్ లాగైతే పట్టుకోవాలి. చూడండి, మిక్సీకి అయితే వేసానండి. ఇట్లా ఫైన్ ఎంత వీలైతే అంత ఫైన్ పౌడర్ లాగైతే చేసుకోవాలి. ఈ పౌడర్ మొత్తాన్ని అయితే వేరే బౌల్లోకి అయితే తీసుకోవాలండి. పావు కప్పు వరకు అయితే పెరుగు తీసుకోవాలండి. చూడండి, ఒక పావు కప్పు మిక్సింగ్ జార్లోకి వేసుకోవాలండి. ఫస్ట్ మనం రవ్వ పంచదార పట్టుకున్నాం కదండి, అదే మిక్సింగ్ జార్లోకి అయితే వేస్తున్నాను. పావు కప్పు పెరుగు, పావు కప్పు నూనె అండి. కావాలంటే నెయ్యి కూడా వాడుకోవచ్చండి. నేనైతే నూనెతో చేస్తున్నాను. స్మెల్ వాసన లేని ఆయిల్ అయితే వేసుకోవాలండి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఒక పావు కప్పు పెరుగులోనే వేసుకోవాలి. ఒక కప్పు నిండుగా అయితే కాచి చల్లార్చిన పాలండి. అంటే కాచి చల్లార్చిన వేడి లేకుండా ఉన్న పాలు అయితే ఒక కప్పు నిండుగానైతే పోసుకోవాలి. చూడండి, ఒక కప్పు నిండుగా మిక్సీలోకి అయితే వేసుకున్నాను. ఒక్క చిటికెడు అండి సాల్ట్, ఎక్కువ వేసుకోవద్దండి, స్వీట్ పట్టడానికి ఒక్క చిటికెడు సాల్టు. చూడండి, ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ అండి. దీంట్లో హాఫ్ స్పూన్ అయితే బేకింగ్ సోడా అండి. హాఫ్ టీ స్పూన్ అయితే బేకింగ్ సోడా. చూడండి, వెనీలా ఎసెన్స్ ఒక టీ స్పూన్ అండి. చూడండి, ఒక టీ స్పూన్ నిండుగా. ఎక్కువసేపు మిక్సీ వేయాల్సిన అవసరం లేదండి, టూ పల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది అన్నీ కలవడానికి. చూడండి, ఈ విధంగా టూ పల్స్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పంచదార రవ్వ దాంట్లోనే మొత్తం వేసేసుకోవాలి. మొత్తం వేసుకొని బాగా కలపాలి. ఇప్పుడు మొత్తం వేసేసుకున్నాం కదండి, బాగా కలుపుకోవాలి. ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి.
మొత్తం కలిసే విధంగా అయితే బాగా ఉండలు ఏమి లేకుండా కలపాలి. చూడండి, ఈ విధంగా కలపాలండి. ఏం ఉండలు ఏం లేకుండా ఈ విధంగా కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు అయితే పక్కనైతే పెట్టేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ నానినా బాగుంటుందండి. రవ్వ పాలల్లో నానటం వల్ల ఇంకా చాలా సాఫ్ట్గా అయితే తయారవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే పక్కనైతే పెట్టేసుకుందామండి. చూడండి, రవ్వ కేక్లోకి అయితే టూటీ ఫ్రూటీ అయితే చాలా బాగుంటుందండి. ఒక స్పూన్ మైదా పిండిని వేసుకొని టూటీ ఫ్రూటీని అయితే కలుపుకుందాము. చూడండి, ఒక స్పూన్ మైదా పిండి, ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చండి. రెండు మూడు రకాలనైతే తీసుకుంటున్నాను. ఒక మూడు స్పూన్లు ఉండేటట్లయితే టూటీ ఫ్రూటీ అయితే తీసుకున్నానండి. బాగా కలుపుకోవాలి. చూడండి, కలుపుకున్న టూటీ ఫ్రూటీని అయితే దీంట్లో రవ్వలోనైతే యాడ్ చేసుకుందాం. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉంటేనైతే సరే, రిబ్బన్ లాగా ఉంటేనైతే సరిపోతుందండి. టూటీ ఫ్రూటీ మొత్తాన్ని కూడా వేసేసుకుందాము. మొత్తం బాగా కలుపుకోవాలి. చూడండి, బ్యాటరీ ఈ విధంగా కరెక్ట్గా ఉన్నట్లండి. ఈ విధంగా ఉండాలి. మరీ లూజుగా కాకుండా, మరీ పల్చగా కాకుండా, మరీ తిక్కుగా కాకుండా నార్మల్గా ఉండాలండి. మీడియంలో ఉండాలి. ఇప్పుడు మనకి కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిందండి. చూడండి, కొంచెం మనం ఏదైతే తీసుకుంటామో ఒక గిన్నెను కానీ ట్రైన్ కానీ తీసుకోండి. లేకపోతే కేక్ బ్యా కేక్ ట్రే ఉంటుంది కదండి. నేనైతే ఇప్పుడు గిన్నెలోనైతే చేస్తున్నానండి. చూడండి, దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని అయితే మొత్తం అప్లై చేసుకోవాలి. నెయ్యి అయినా పర్వాలేదండి, నూనె అయినా పర్వాలేదు. ఈ విధంగా అయితే మొత్తం అప్లై చేసుకోవాలండి. చూడండి, బటర్ పేపర్ ఉన్నా వేసుకోవచ్చండి. బటర్ పేపర్ లేకపోతే ఇట్లా నెయ్యి వేసుకొని చూడండి, కొంచెం మైదా పిండి వేసుకొని డస్ట్ చేసుకొని అయినా తీసుకోవచ్చండి. కేక్ అనేది అంటకుండా వస్తుంది. చూడండి, ఈ విధంగా మొత్తం ఈ విధంగా వీడియో క్లిప్లో చూస్తున్న విధంగా అయితే చేయాలి. చూడండి, ఇట్లా మొత్తం డస్ట్ చేసుకున్న తర్వాత మిగిలిన మైదా పిండి మొత్తాన్ని తీసేసుకోవాలండి. ఇదిగోండి, కొంచెం లైట్గా మిగిలింది కదా, మొత్తం తీసేసుకోవాలి. చూడండి, కలుపుకున్న బ్యాటర్ మొత్తాన్ని అయితే దీంట్లో వేసేసుకుందాము. చూడండి, మొత్తం అయితే ఇట్లా వేసేసానండి. ఇప్పుడు ఒకసారి ఇట్లా తట్టాలండి, వన్ ఆర్ టూ టైమ్స్. ఏంటంటే లోపల హెయిర్ బబుల్స్ ఉంటే అవన్నీ పోతాయండి. ఈ విధంగా టూ టైమ్స్ అయితే ఇట్లా ఈ విధంగా తట్టాలి. గ్యాప్ మొత్తం ఫిల్ అయిపోతుంది.
దీనికి సరిపడే మూతనైతే పెట్టేసుకోవాలండి, కరెక్ట్గా ఉండేటట్టు. చూడండి నేనైతే చూడండి ఈ విధంగా తడితే సరిపోతుందండి. చూడండి, నేను ఇడ్లీ పాత్రలోనైతే చేస్తున్నానండి. ముందు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇడ్లీ పాత్ర బాగా హీట్ అవ్వాలండి, ఫ్రీ హీట్ కావాలి. దీంట్లో ఒక స్టాండ్ పెట్టుకోవాలి. చూడండి, దీంట్లో ఒక స్టాండ్ అయితే పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకుని బాగా హీట్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఉసుకున్నా పోసుకోవచ్చు, లేకపోతే సాల్ట్ అయినా వేసుకోవచ్చు అండి. ఇట్లా స్టాండ్ ఉన్నా పెట్టుకోవచ్చు. మూడిట్లలో ఏ విధంగానైనా చేయొచ్చు అండి. నేనైతే స్టాండ్ పెట్టాను. చూడండి, ప్రీ హీట్ చేసుకుందామండి. ఇడ్లీ పాత్ర అయితే బాగా హీట్ అయిందండి. ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని అయితే పెట్టేసుకుందాము. మూత ఏం పెట్టొద్దండి, ఇడ్లీ పాత్ర మూత మాత్రం పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక half an hour half an hour వరకు అయితే పడుతుందండి. ముప్పై నిమిషాల వరకు అయితే పడుతుంది. మధ్యలో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఇరవై ఐదు నిమిషాల నుంచి ముప్పై నిమిషాల వరకు అయితే పడుతుందండి. మధ్యలో ఒక్కసారి చెక్ చేసుకుందామండి. చూడండి, ఇప్పుడైతే లో ఫ్లేమ్లో పెట్టేశాను. ఒకసారి మూత తీసుకొని చూడాలండి. మధ్యలో ఒక టూత్పల్తో కుచ్చి చూసినట్లయితే అంటకుండా వస్తే రెడీ అయినట్లండి. చూడండి, ఇంకొంచెం లైట్గా అయితే అంటుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. కొంచెం కూడా అంటకుండా రావాలండి నీట్గా. ఒకసారి మూత తీసి చూద్దామండి. కొంచెం కూడా అంటుకోవట్లేదండి. మన కేక్ అయితే రెడీ అయినట్లు. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఒక టూ మినిట్స్ ఉన్న తర్వాత అయితే కొంచెం ఆవిరి మొత్తం పోయిన తర్వాత అయితే మూత తీసి చూపిస్తాను. కేక్ బయటికి తీసి అయితే చూద్దామండి. ఆవిరి మొత్తం పోయింది చూడండి. వేడిగా ఉంటుందండి, నిదానంగా అయితే తీయాలి. చూడండి, వేడి మొత్తం అయితే తగ్గిపోయింది. ఒక్కసారి చాకుతో సైడ్స్ ఇట్లా అనేసుకొని ఇదిగోండి ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. ప్లేట్ మీద అయితే బోర్లు ఇచ్చుకుందాము. ఇట్లా టూ టైమ్స్ ప్రెస్ చేస్తేనే వచ్చేస్తుందండి. చూడండి చూడండి కొంచెం కూడా అడుగు పట్టేయకుండా ఎంత చక్కగా వచ్చిందో. అదే బటర్ పేపర్ వేసుకుంటే ఈ విధంగా కూడా రాదండి, ఇంకా బాగుంటుంది. ఈ తాప బటర్ పేపర్ వేసి అయితే చూపిస్తాను, దానికి దీనికి వ్యత్యాసం ఏందనేది. ఇది కూడా ఏమీ అంటలేదండి. చూడండి, కొంచెం కూడా ఏమి అంటకుండా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడైతే మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజుగా ముక్కలుగా అయితే కట్ చేసుకుందాము.
చూడండి, చాలా పర్ఫెక్ట్గానైతే వచ్చింది. చూడండి, చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేస్తున్నాను. మీకు ఏ సైజు ముక్కలు కావాలంటే ఆ సైజు ముక్కలు అయితే కట్ చేసుకోండి. చూడండి, నేను అన్నీ అయితే ఈ విధంగా ముక్కలు కట్ చేశానండి. చూడండి, కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా స్పాంజీగా అయితే వచ్చిందండి. నేను చేసిన విధంగా అయితే కేక్ ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.